వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా మూడవ రోజు అంగరంగ వైభవంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో వినాయకుడి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఎక్కడ చూసినా ఒకటే చర్చ, ఈ వినాయక చవితి ఉత్సవాల్లో అమరావతి వినాయకుడికి ఖైరతాబాద్, హైదరాబాద్ ఖైరతాబాద్ వినాయకుడికి పోలిక పోలుస్తూ చర్చించుకుంటా ఉన్నాను. అడుగడుగునా ఇదే చర్చ అన్నమాట. అంటే ఖైరతాబాద్ విగ్రహం పెద్దదైనా కూడా అమరావతి విగ్రహం మట్టి విగ్రహం 99 అడుగుల ఉండడంలో, దాంతోపాటు ఇంతవరకు 99 అడుగుల ఉన్న విగ్రహం ఇప్పటివరకు మట్టి విగ్రహం ఎక్కడా పెట్టలేదు. ఇది ఏషియాలోనే అతిపెద్ద విగ్రహం అని చెప్పి ఇక్కడ నిర్వాహకులు చెప్తా ఉన్నారు. ఇక చాలామంది ఖైరతాబాద్ విగ్రహానికి అభిమానులు, వెల్లువెత్తిన అభిమానులు చాలామంది కూడా మా ఖైరతాబాద్ వినాయకుడే పెద్దవాడని చెప్తూ నిన్న చేసిన వీడియోకి విపరీతమైన కామెంట్లు పెడుతూ ఉన్నారు. ఇక ఖైరతాబాద్ వినాయకుడా వర్సెస్ అమరావతి వినాయకుడా తీసి పక్కన పెడితే వినాయక ఉత్సవాలు మాత్రం అడుగడుగున అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అత్యంత కలర్ఫుల్గా చాలా చాలా బాగా జరుగుతున్నాయి. గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం సకాలంలో వర్షాలు పడడం, ఇప్పుడు కూడా క్లైమేట్ కొంచెం చల్లగా ఉండడంతో వేడుకలు అయితే ఎక్కడ వినాయకుడికి ఇబ్బంది కలగకుండా వినాయక ఉత్సవాలు అయితే చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ అమరావతి మట్టి గణపతికి సంబంధించి 21 రోజుల పాటు ఈ వేడుకలు నిర్వహించబోతా ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వినాయక ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఇంకా చూద్దాం ఇంకా ఎలాంటి కార్యక్రమాలు.